అందరికీ నమస్తే. ఈరోజు భారతదేశంలో డబ్బే ప్రామాణికంగా రాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఏ 75 ఏళ్లకు పైగా భారతదేశ స్వతంత్రంలో రాజకీయాల్లో ఏం అభివృద్ధి చెందిందంటే, ఈరోజు ప్రతి ఒక్క బీసీ ఎస్సీ నియోజకవర్గాల్లో కూడా డబ్బు పెడితేనే ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్నటువంటి ఈ రోజుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో డబ్బు లేకుండా కేవలం ప్రజల మన్ననలు పొంది మేము అధికారంలోకి వస్తాం, ఈ రాజకీయ వ్యవస్థని మారుస్తాం, ప్రజల కోసం మేము పోరాడుతాం, ప్రజల కోసం మేము కొట్లాడుతామంటూ చాలామంది ఈ మధ్య తెలంగాణ ఎన్నికల్లో కూడా రావటం జరిగింది. అదే కోవాలో మా దర్శి నియోజకవర్గం నుంచి శ్రీమతి మీనా కుమారి గారు కూడా డబ్బు లేకుండా ప్రజల యొక్క అంటే నూతన రాజకీయానికి నేను అర్థం చెప్తానంటూ మన ముందుకు వచ్చినటువంటి మీనా కుమారి గారితో నమస్తే మేడం.
నమస్తే అన్న.
ఈరోజు చూస్తే దర్శి నియోజకవర్గం కానీ భారతదేశంలోనే అత్యంత ఖరీదైనటువంటి నియోజకవర్గం. దాదాపు ఒక 100 కోట్లకు పైన ఉన్నటువంటి వ్యక్తులే అభ్యర్థులుగా చలామణి అవుతున్నటువంటి పరిస్థితులు, గెలుపోటములను శాసిస్తున్న పరిస్థితుల్లో మీరు డబ్బు లేకుండా కేవలం దండం పెట్టి ప్రజల మన్నన పొంది ఓట్లను పొందాలి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. అసలు దర్శిలో మీరు ఆ సాహసం ఎలా చేయాలనుకుంటున్నారు?
నాకు నా కష్టాల్లో నుంచి వచ్చిన ఆలోచన ఇది. నాలాంటి యూత్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపల లోపల ఎంత నలిగిపోతున్నారనే విషయం గురించి నేను హైక్ చేద్దామని అయితే నేను ప్రచారంలోకి వచ్చాను. నేను గెలుస్తానా గెలవనా అన్న విషయం పక్కన పెడితే, ముందు నాలాగా స్ట్రగుల్ అయ్యే మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏదో ఒక రూపంలో సహాయం చేయాలని అనుకుంటున్నా. నేనొక్కదాన్నే నేనేం చేయగలను అనే మహిళలందరికీ నేను ముందుండి ముందుకు తీసుకెళ్దామనే ఆలోచనతో మామూలుగా చిన్న చిన్న ఊర్లల్లో ఉండే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫస్ట్ నా ఇన్స్టా వీడియోలో ఏమని పెట్టానంటే, ఎవరైతే మహిళలు ఉన్నారో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. మాది దొనకొండ మండలం, దొనకొండ గ్రామంలో నాది టిఫిన్ షాప్. అక్కడ నుంచి నేను వీడియో చేశాను. అక్కడ నుంచి చాలామంది స్పందన అయితే రావడం జరిగింది. అలాంటి ఆలోచనలోనే ఈ చిన్న వీడియోకే ఇంతగా వ్యూస్ వెళ్ళాయి అన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్దాం అనుకుంటున్నా. పైగా ఈ రాజకీయాలలో డబ్బులు పెడితేనే గెలుస్తాం, డబ్బులున్న వాళ్ళే రావాలి అన్న ఆలోచన కూడా మార్చాలన్న ఉద్దేశంతో నేను దర్శి నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా ఒక మహిళని నేనైతే ముందుకు రావాలని ఖచ్చితంగా అనుకుంటున్నాను.
అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు మీ ఫ్యామిలీ కానీ ఏంటి అసలు మీ కుటుంబ నేపథ్యం?
మా అమ్మగారు వచ్చేసి అంగన్వాడీ ఆయాగా చేస్తారు. మా నాన్నగారు టైలరింగ్ చేస్తారు. ఈ మధ్యకాలంలో నాన్నగారికి పెరాలసిస్ వచ్చి మంచంలో ఉంటున్నారు. మేము ముగ్గురు ఆడపిల్లలం, అందరికీ మ్యారేజ్లు అయిపోయినాయి. నేను లాస్ట్ అమ్మాయిని. నాది బస్ స్టాండ్లోనే టిఫిన్ షాపు, ఇడ్లీ దోశ ఫ్యాన్సీ కూడా ఉన్నాయి. ప్రజెంట్ నేను ఇలా రాబోతున్నాను రాజకీయాల్లో కానీ తెలిసి కూడా నువ్వైతే అర్జెంటుగా షాప్ ఖాళీ చేసేయాలని చెప్పారు. ఇంకా 2-3 రోజులలో ఈ నెలాఖరులోపు షాప్ కూడా ఖాళీ చేయాలని చెప్పారన్నయ్య గట్టిగా.
చేస్తాను, షాప్ కూడా ఖాళీ చేసేస్తానని చెప్పాను. ఎందుకంటే ఇక్కడే నా గెలుపు మొదలైంది అని నేను అనుకుంటున్నా. ఎప్పుడైతే వాళ్ళకు భయం మొదలైందో ఇతర పార్టీల వాళ్ళకి, ఖచ్చితంగా నా గెలుపు ఇక్కడే మొదలైంది అనేది నా ఉద్దేశం. నేనేమనుకుంటున్నానంటే అసలు వెళ్దాం ముందుకు ఒక అడుగు వేద్దాం అనుకున్న 10 అడుగులు వెనక్కి లాగాలనుకుంటున్నారు. నా ఉపాధి మీదే దెబ్బ కొట్టారు. ఆ ఉద్దేశంతో నేను ఇంకా గట్టిగా నిర్ణయం తీసుకున్నా, ఖచ్చితంగా నిలబడాలి, మనోళ్ళందరూ గెలిపిస్తారన్న నమ్మకం కూడా నాకుంది.
మామూలుగా దర్శి నియోజకవర్గంలో భారతదేశంలో అత్యంత ఖరీదైన నియోజకవర్గం.
అవును.
గతంలో చూసుకున్నట్లయితే ఓ 100 కోట్లు పైచిలుకులే, ఇప్పుడు ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంది.
అవును.
అలాంటి నియోజకవర్గంలో కనీసం జీవన ఉపాధి లేనటువంటి మీరు ఎట్లా కంటెస్టెంట్ చేస్తూ ప్రజలు ఎట్లా మిమ్మల్ని స్వీకరిస్తారని మీరు అనుకుంటున్నారు?
నాకైతే యూత్ సపోర్ట్ బాగుంది. ఎవరైతే లేడీస్ ఉన్నారో, ఎవరైతే యూత్ ప్రజెంట్ కొత్తగా ఓట్లు వచ్చిన పిల్లలు కానీ, చదువుకున్న పిల్లలు, ఖాళీగా ఉన్న పిల్లలు, వలస కూలీలుగా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను నెంబర్ ఇచ్చాను. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో నాతో పాటు తిరిగి స్వచ్ఛందంగా నాతో పాటు సపోర్ట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి అని అడిగితే కొన్ని వేలల్లో ఫోన్ కాల్స్ వచ్చాయన్నయ్య. నాకైతే టైం లేదు మాట్లాడడానికి. చాలామందికి నేను వాట్సాప్లో కూడా రిప్లై ఇస్తున్నా. నన్నైతే కొంతమంది క్షమించాలి, కాల్ బ్యాక్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు నాకు. నాకు చాలా సపోర్ట్ ఉంది, నేను గెలుస్తాను అంతే. ఇంకా 100 కోట్లు పెట్టే వాళ్ళు గెలుస్తారో లేదో గుండెలు పట్టుకొని కూర్చున్నారు.
సో
ప్రజెంట్ అయితే 50-50 ఛాన్సెస్తో ఉన్నారు. సరైన నాయకుడు లేడు. మా దొనకొండకి రాజధాని ఇస్తామన్నారు, రాజధాని ఇవ్వలేదు. పైగా ఎయిర్పోర్ట్, బ్రిటిష్ వాళ్ళు 5 ఎయిర్పోర్ట్లు నిర్మిస్తే ఆ 5ట్లో ఒకటి వచ్చేసి మా దొనకొండ. ఆ దొనకొండ కనుమరుగైపోయింది. ఒకప్పుడు దొనకొండ టాప్ పొజిషన్లో ఉన్న దొనకొండని అణచివేశారు. ఎందుకు? మనం ప్రతి ఓటుకి మీరు ఎంత ఇస్తారని చేయి చాపుతున్నాం. ఆ చేయి చాపడం ఆపేసిన రోజే మనకి అభివృద్ధి స్టార్ట్ అయిద్దని నేను చెప్తున్నాను ఈ న్యూస్ ఛానల్ ద్వారా.
ముఖ్యంగా చూసుకుంటే మీరేమో టిఫిన్ షాప్ అంటున్నారు.
అవును.
రేపు ఎన్నికల్లోకి మీరు పోటీ చేయాలంటే పెద్ద ఎత్తున డబ్బు ఏది ఎంత లేదని ఒకవేళ డబ్బు పంచకపోయినా మీరు ప్రచారానికైనా కానివ్వండి, లేకపోతే మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి భోజన ఏర్పాట్లు కానీ కనీసం చూసుకుంటే అసలు చాలా ఎక్స్పెన్సెస్తో కూడుకున్న పరిస్థితి.
అవును.
సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనుకుంటున్నారు మీరు దాన్ని, ఆ పరిస్థితిని?
నేనైతే స్వచ్ఛందంగా ముందుకెళ్తున్నాను. నాలాగా సపోర్ట్ ఇస్తూ నాతో పాటు తిరిగే అన్నయ్యలు కూడా చాలామంది ఫోన్ చేశారు, అక్క నీకు మా సపోర్ట్ ఉంటుంది. చాలామంది అయితే చాలా విలేజ్ల నుంచి ఫోన్ చేసి, అక్క మీరు ఏదైతే పెట్టాలనుకున్నారో మీటింగ్స్ కానీ వాటన్నిటికీ మేమే చూసుకుంటాం, భోజనాల ఖర్చు కానీ అన్ని మీరు రండి అక్క చాలు, మాకు ఇక్కడ ఏర్పాట్లు భోజనాలు అన్నీ కూడా మేమే చూసుకుంటామని చాలామంది సపోర్ట్ ఇస్తున్నారు.
కానీ వాస్తవ విషయంలోకి వచ్చారు, గ్రౌండ్ లెవెల్ తెలిసారు కదా, సాధ్యం అవుతుందంటారా మీరు? ఎందుకంటే ముందు ఏదో చెప్తుంటారు, దిగిన తర్వాత ఖర్చులు ఎక్స్పెన్సెస్ చూసరికి సపోర్ట్ చేస్తారంటారా మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా చేస్తారన్న. ఎందుకంటే యువతలో కూడా ఆలోచన వచ్చింది, ఇప్పటి వరకు ఏం అభివృద్ధి జరిగింది, ఇక మీదట ఏం చేయాలనే ఆలోచన వచ్చింది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనకు ఒక ఎకరా పొలం ఉంది. ఆ పొలంలో ఒక 10,000 పెట్టుబడి పెడతాం. ఎందుకు పెడతాం మనము? ఒక 30,000 మళ్ళీ తీసుకోవాలనే పెడతాం పొలం మీద. అలాంటిది ఇప్పుడు ఈ ఎలక్షన్ అనే పొలం మీద ఏ నాయకుడైతే మీరు అన్నట్టు 100 కోట్లు పెట్టాలనుకుంటున్నారో ఇంకా ఆయన ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాడు? మనం అది ఆలోచించాలి. యువత మేల్కో, ఒక్కసారి ఆలోచించు. ఈ 3 నెలలు మాత్రమే మనకు మంది ఇచ్చినా, సిగరెట్లు ఇచ్చినా, బిర్యానీ పొట్లాలు ఇచ్చినా కేవలం ఈ 3 నెలలు మాత్రమే ఇస్తారు. ఎలక్షన్ ముందు రోజు నైట్ 12 వరకు మేలుకొని దయచేసి మీరెవరు కూడా ఓటు కోసం నోటు అయితే అడగొద్దు. మాకు అభివృద్ధి ఏం జరిగింది, ఏం చేస్తారు? నేను నిన్ననే కలిశాను గంగదేవిపల్లి గ్రామంలో, ఎస్సీ పాలెంలో కనీసం రోడ్డు కూడా లేదు. ఎందుకు లేదు? మీరు ఓటుకు నోటు అడిగారు కాబట్టి రోడ్డు లేదు. రేపు పొద్దున వచ్చినా కూడా వాళ్ళ నమ్మకం ఏంటి? మేము ఇన్ని నోట్లు ఉన్నాయి, ఇంత డబ్బులు ఇస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఆ ఆలోచన వాళ్ళకి తగ్గిపోవాలంటే మీరు మాలాంటి స్వతంత్ర అభ్యర్థుల్ని ముందుకు తీసుకొస్తే మేము ఖచ్చితంగా రోడ్లు వేపించడం కానీ, మేము అంటే ఎవరు, ఈ వీడియో చూస్తున్నా నువ్వు నేను, మనందరం కలిసి ముందుకెళ్తేనే ఆ రోడ్ల సమస్యలు కానీ మంచినీటి సమస్యలు కానీ ఏవైనా కూడా తీరుతాయని నేను అనుకుంటున్నాను అన్నయ్య.
మామూలుగా మీ దొనకొండ ప్రాంతంలో ప్రధానమైన సమస్యలు ఇన్ని మీరు రాజకీయాలు ఇప్పుడు తిరుగుతున్నారు కదా, ఎలాంటి సమస్యలు ఉన్నాయి దొనకొండ ప్రాంతంలో మీకు?
అవును, దొనకొండలో వచ్చేసి ముఖ్యంగా మంచినీటి సమస్య ఉంది. అది మా ఏరియాలో నుంచే ఉంది. వారానికి వస్తాయా, 10 రోజులకు వస్తాయా, నెలకు వస్తాయా, అసలు వస్తాయా రావా అనే గ్యారంటీ కూడా లేదు. ప్రాజెక్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా పైనుంచి నీళ్లు రాకపోతే మేమేం చేయాలమ్మా అంటారు. ముందు మనం వేసే క్వశ్చన్ సరైనది అయి ఉండాలి, దానికి తగ్గ ఆన్సర్ వాళ్ళు ఇవ్వగలిగి ఉండాలి. మన దగ్గర క్వశ్చన్ వేయడానికి అంత ధైర్యం కూడా లేదు. నేను చాలా విలేజ్లు అయితే తిరగడం జరిగింది. వాళ్ళందరూ సమస్య చెప్తున్నారు కానీ, అక్క నేను ఒక వీడియో చేస్తా, అన్న నేను ఒక వీడియో చేస్తా, దాంట్లో మీరు కనిపించండి అంటే వాళ్ళు భయాందోళనలకు గురవుతున్నారు. రేపొద్దున ఇతర పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళని ఎక్కడ బెదిరిస్తారో భయపిస్తారో అని వీడియోలో పడ్డానికైతే ముందుకు రావట్లేదు. సమస్య అయితే చెప్తున్నారు కానీ ఆ సమస్యకి కూడా మీరు ముందుకు వస్తే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
మామూలుగా ఒక మహిళ, ఒక సాధారణ గృహిణిగా మీరు ఏదో చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ ఉన్న మీరు ఈ పాలిటిక్స్లోకి ఎంట్రీ అవటం ద్వారా ఆల్రెడీ మీ జీవనోపాధి దెబ్బతింటుందని మీరు అంటున్నారు.
అవును అవును,
అట్ the same time me family suffer అవుదా? ఈ రేపు మీరు ఏదైనా నామినేషన్ వేసినప్పుడు విత్డ్రా చేసుకోమని ఇవన్నీ మీ మీద ఏదైనా ఒక ఒత్తిడి వచ్చినప్పుడు దాన్ని అసలు ఎట్లా ఓవర్కమ్ చేయాలనుకుంటున్నారు మీరు?
విత్డ్రా అయ్యే సమస్య లేదు, విత్డ్రా అవ్వను కూడా. నా ఒక్క ఓటుతోనే ముందుకెళ్దాం అనుకుంటున్నా. నేనైతే ప్రజెంట్ నామినేషన్ వేసిన తర్వాత నా ఒక్క ఓటు వేసుకుందామని నేను ముందుకెళ్తున్నాను. కానీ నాలాంటి యువత, నాలాగా స్ట్రగుల్ అయ్యే లేడీస్ కానీ ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా నన్ను గెలిపిస్తారన్న నమ్మకమే నన్ను ముందుకు తీసుకెళ్తుంది. విత్డ్రా అయ్యే సమస్య లేదు. ఎంతమంది ఎంత స్ట్రగుల్ చేసినా కూడా నేను విత్డ్రా అవ్వను.
మీకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు చూస్తే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తుంటే ఈ 70 ఏళ్ళు 75 ఏళ్ళ స్వతంత్రం వచ్చిన అసలు ఏంటి ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి ఈ దర్శి నియోజకవర్గంలో ఇంకా ఇప్పటికీ పరిష్కారం కానట్టు మీ దొనకొండ ప్రాంతం లాంటి ప్రాంతాలలో?
దొనకొండ ప్రాంతంలో అయితే ప్రజెంట్ నేను చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను, దీన్ని మళ్ళీ వైరల్ చేయొద్దు దయచేసి. మా ఏరియాలో ఈ మధ్యకాలంలో కొన్ని పోస్టులు వదలడం అయితే జరిగింది. నేను ఆ పేర్లు కూడా చెప్పదలుచుకోలేదు.
ఆ పోస్టులకి ఏ నాయకుడైతే ఉన్నారో ఆయన దగ్గరికి తక్కడ తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. తక్కడ అంటే ఎవరు ఎక్కువ అమౌంట్ ఇస్తే వాళ్ళకే ఇచ్చారనమాట. అవి వాళ్ళకు కూడా తెలుసు. ఒకే పార్టీలో నుంచి ఇద్దరు అభ్యర్థులు వెళ్ళినా కూడా వాళ్ళలో ఎవరికి తక్కడ ఎక్కువ ఇస్తే వాళ్ళకే ఇచ్చారు ఆ పోస్టులు. అది తీసుకున్న వాళ్ళకు తెలుసు, ప్రజెంట్ ఉద్యోగంలో జాయిన్ అయిన మీకు కూడా తెలుసు. ఇలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే మనం డబ్బులు అడగకుండా ఉంటేనే మనకి ఏ పనైనా అయింది. మనం గట్టిగా చొక్కా పట్టుకొని ఒకరిని నిలదీయాలంటే మన దగ్గర ఆ కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీ ఎప్పుడు వస్తుంది? ఓటుకు నోటు అడగని రోజు వస్తుంది. దయచేసి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే మన ఓటు మీద పెట్టుబడి పెడతారో దానికి పదంతలు సంపాదించాలని ఎవరైనా కోరుకుంటారు. ఇది మీరు గమనించాలి.
ముఖ్యంగా ఈ దర్శి నియోజకవర్గంలో మీ దొనకొండ ప్రాంతంలో తాగునీటి సమస్యలు కానీ ఇవన్నీ ఎంతవరకు ఈ ప్రభుత్వం 75 ఏళ్ళ స్వతంత్రంలో ఎంతవరకు సాధ్యమైంది, ఇవన్నీ సాధించగలిగారు? ఏ ప్రభుత్వం?
ఏ ప్రభుత్వం కూడా ఏమి చేయదన్నయ్య, ఇది ఒకటి మీరు గమనించాలి. ప్రభుత్వం ఎందుకు చేయదంటే వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. మనం ఇందాకే అనుకున్నాం కదా, మనం ఏదైనా ఒక రూపాయి పెట్టుబడి పెట్టామంటే దానికి 10 రూపాయలు రావాలని కోరుకుంటాం. మనం ఎప్పుడైతే ఒక రూపాయి పెట్టుబడి లేకుండా, ఇప్పుడు నేనున్నాను, ఏం పెట్టుబడి పెట్టను, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ అభివృద్ధి కోసం పోరాటం చేస్తా, ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది.
ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు ప్రజలకు ఓట్లను కురిపిస్తాయి, మేము వెల్ఫేర్ పెద్ద ఎత్తున చేస్తున్నాం అంటున్నారు.
అవును,
అసలు సంక్షేమం అంటే ఏంటి? సంక్షేమంతోనే సరిపోతుందా? అభివృద్ధికి కావాల్సినటువంటి సంక్షేమం కావాలని మీరు అనుకుంటున్నారా?
ప్రజెంట్ సంక్షేమ పథకాల రూపంలో కొన్ని కొన్ని రకాలుగా డబ్బులు అయితే ఇచ్చారు. ఆ డబ్బులు ఎటు వెళ్ళిపోయినాయో కూడా ఎవరికి తెలీదు. ఆ డబ్బులు ఏదో మన డెవలప్మెంట్ కోసం పెట్టుంటే బాగుండేదని నేను అనుకుంటున్నా. కొన్ని వేల కోట్లు ఆ ఒడులు ఈ ఒడులు అని చాలా రకాలుగా డబ్బులు వేయడం అయితే జరిగింది. రైతులకు కూడా వేశారు. వాళ్ళల్లో నిజంగా పండించి పాడైపోయిన రైతులకు అందినాయా లేదా లోకల్ దళారులకు అందినాయా అనేది మీరు వెరిఫికేషన్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. చాలా డబ్బు అలా పక్కదారి మళ్ళడం అయితే జరిగింది. ఇది కూడా మీరు గమనించాలి. నిజంగా కష్టపడ్డ రైతులకి ఎంతవరకు చేరింది, నిజంగా కష్టపడ్డ వాళ్ళకి ఎంతవరకు ఈ సంక్షేమ పథకాలు చేరుతున్నాయి అనేది కూడా గమనించాలి. నేను ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నా. నేను ఒక చిన్న పోస్ట్ కోసం అప్లై చేశాను. నాది డిగ్రీ అయిపోయింది. చిన్న పోస్ట్కి అప్లై చేస్తే నన్ను ఏమన్నారంటే, నీకు ఈ పోస్ట్ ఎలా రాణిస్తాం అని లోకల్ నాయకులు నన్ను అన్నారు. ఇలాంటి కష్టాలలో నుంచి పుట్టిన ఆలోచనే ఈ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే.
సో 2024లో మీరు కంటెస్టెంట్ చేయబోతున్నారు, ఏది ఇబ్బంది అయినా కూడా మీరు పోటీ చేస్తాను, నేను తగ్గేది లేదంటున్నారు.
అవును,
సో దాని అన్నిటికీ మీరు సిద్ధపడి ఉన్నారా? ముఖ్యంగా ఏ ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయటానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా ఫేస్ చేస్తాను. నాకు యూత్ సపోర్ట్ బాగుంది. దర్శి నుంచి కానీ చాలామంది పిల్లలు, అక్క మీరు ఏ ఏరియాకి వెళ్తున్నారో మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నీతో పాటు మేము వస్తామని చెప్తున్నారు. కొంతమంది అయితే ఇంటి దగ్గరకే వెహికల్స్ కూడా తెచ్చారు. అక్క మీకోసమే తీసుకున్నటువంటి కార్ ఇది, మీకోసం మేము ప్రచారానికి ఉపయోగిస్తామని కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు.
కానీ గ్రౌండ్ లెవెల్లో పోయేసరికి జరుగుతుందా, సాధ్యం అవుతుందంటారా మీరు?
జరుగుతుంది ఖచ్చితంగా,
ఎందుకంటే ఒకరిని ముందు నెట్టి వెనక్కి వెళ్ళే వాళ్ళు ఈరోజు సొసైటీలో చాలామంది ఉన్నారు. మీరేమో వాళ్ళు వస్తానని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో అది సాధ్యమవుతుంది అనుకుంటున్నారా?
సాధ్యమవుతుందని ఇలా మీరు క్వశ్చన్ ఏదైతే చేస్తున్నారో దీంట్లోనే కొంచెం భయం కలుగుతుంది మాకు. సో ఇలాంటి భయాలన్నీ పోగొట్టడానికని నేను ముందుకైతే ఒక అడుగు వేస్తున్నా. ఖచ్చితంగా యూత్ సపోర్ట్ నాకు ఉంటుంది. ఎట్ the same time మహిళలు ఎవరైతే ఉన్నారో, ఒంటరి మహిళలు కానీ, ఇలా భర్తలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా నేను మోరల్గా నిలబడదాం అనుకుంటున్నా.
ఓకే, ఈరోజు ముఖ్యంగా దర్శి చూసుకుంటే మొత్తం 5 మండలాలలో ఈ ముఖ్యంగా దొనకొండ మండలంలో ఫ్లోరైడ్ సమస్య ఉంది. దాదాపుగా ఎప్పటి నుంచో నీటి ప్రధానమైన సమస్య ఉంది. ఇప్పటికీ దాన్ని ఎంతవరకు ఈ ప్రభుత్వాలు ఎంతవరకు వాటిని ఓవర్కమ్ చేశాయండి ఆ ప్రాబ్లం?
అసలు పట్టించుకున్న వాళ్ళు ఎవరున్నారండి? ఎలక్షన్లో గెలుస్తారు, ఒక సంవత్సరం సంవత్సరంన్నర కనిపించరు, ఎక్కడ ఉంటారో తెలియదు. ఒక ఎమ్మెల్యే గారు నేటివ్ ప్లేస్ ఎక్కడంటే ఎవరూ చెప్పలేరు, ఎక్కడున్నారనే విషయం ఎవరికి తెలీదు. ఇంకా ఆయన సమస్యను ఏం పరిష్కరిస్తాడు అనుకుందాం. నేనైతే మీ లోకల్గా దొనకొండలో ఉంటాను. నాకు ఒక నెగిటివ్ ప్లేస్ ఉంది. నేను నా ఫోన్ నెంబరే ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేసేసాను. మీకు ఏ సమస్య ఉన్నా నాకు 24 అవర్స్ కాల్ చేయొచ్చు, ఆ సమస్యని పరిష్కరించుకోవచ్చు. సమస్య పరిష్కారం కావాలంటే ఆ పరిష్కారాన్ని మీ దగ్గర ఉంది. మీ ఓటు నాకు ఇండిపెండెంట్గా నిలబడబోతున్న దర్శి నియోజకవర్గం నుంచి మీ మీనమ్మని గెలిపించుకుంటే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటే రాజధాని విషయంలో అసలు మీకున్నట్టు రాజకీయ పరిజ్ఞానంతో ఈ 3 రాజధానులు కానీ అసలు ఈ కాన్సెప్ట్ ఏంటంటారు? ఎంతవరకు ఏ విధంగా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా దీని గురించి ఇబ్బంది పడుతున్నారంటారు?
అస్సలు మన దర్శి నియోజకవర్గం నుంచి మనం ఆలోచించాల్సిన విషయం, చాలా పిచ్చోళ్ళని చేసేసాడు మన అన్నగారు. ఎందుకంటారేమో, 3 రాజధానులు ఏంటండి, బుద్ధుందా మీకు అసలు? 3 రాజధానులు ఎలా పెడతారండి? ఆలోచించండి ఒకసారి. 3 రాజధానులు ఎక్కడైనా ఉంటాయా? ఒక ఆధార్ కార్డు ఉన్నట్టు అలాగే ఒక రాజధాని ఉండాలి, కానీ ఎక్కడ చూసుకున్నా మనకు ఒకటే రాజధాని ఉంది. మరి ఈయన విచిత్రంగా నేను 3 రాజధానులు చేస్తానంటే ఎట్లా అండి? కోడికి 2 కాళ్ళు ఉంటాయి, మనిషికి ఒకటే ఆధార్ కార్డు ఉంటుంది. అలాగే రాజధాని కూడా ఒకటే ఉండాలనుకుంటున్నా. అన్నయ్య మీరు ఆలోచించండి, రాజధాని ఒకటే ఉంటే బాగుంటుంది. రేపొద్దున పిల్లలకి ఎగ్జామ్ పేపర్లో పలానా రాజధాని ఏదంటే ఏం చెప్తారన్నయ్య? మీరు 3 ఇస్తే అక్కడ పైవన్నీ అని పెట్టే క్యాప్షన్ కూడా ఉంటుందో లేదో ఒకసారి ఆలోచించుకొని రాజధాని ఒకటే చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ప్రస్తుతం మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ముందుకెళ్తున్నారు. So all the best. At the same time అసలు రేపు రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మీరు ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉన్నారా? ఏదైనా రేపు ప్రాబ్లం వచ్చిందనుకోండి, మధ్యలో డ్రాప్ అవుట్ అయితే మీ వెనకాల నిలబడిన వాళ్ళ పరిస్థితి అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఒక సాధారణ గృహిణి, అలాగే ఒక ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి. మరి రేపు ఎలక్షన్స్ అంటే చాలా ఒత్తిళ్ళు ఇవన్నీ ఉంటాయి. విత్డ్రా చేయమని అలాంటివి ఏమైనా వస్తే వాటిని ఎట్లా ఓవర్కమ్ చేయాలనుకుంటున్నారు?
నేను విత్డ్రా చేసే అవకాశమే లేదు, చెయ్యను కూడా.
ఎందుకంటే నేను గెలుస్తానన్న నమ్మకంతో ఒక ముందడుగు వేశాను. నేను ఒక్కదాన్నే వేసింది అడుగు, కాకపోతే నాతో పాటు ఇప్పుడు కొన్ని వేల మంది ఉన్నారు. దర్శి, ముండ్లమూరు, కురిచేడు, తాళ్ళూరు, మా దొనకొండ నుంచి కూడా నాకు చాలా ఫుల్ సపోర్ట్ ఉంది. సో ఇలాంటి ఉడత ఊపులకి నేనైతే భయపడను.
ఓకే, ఇప్పుడు మీరు ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారు మీరు?
ప్రజలకు ఎలా సేవ చేయాలంటే వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయో నేను ఇప్పుడైతే ప్రజెంట్ గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నా. ప్రతి విలేజ్కి వెళ్తున్నాను, అక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇవన్నీ నోట్ చేసుకుంటున్నాను. ఆ సమస్యను పరిష్కరించడానికి ముందుకు వెళ్తున్నాను. స్పెషల్గా నాకంటూ మేనిఫెస్టో ఏం లేదు. నా ప్రజలు నన్ను గెలిపించుకుంటే వాళ్ళ సమస్యలే నా మేనిఫెస్టో.
ముఖ్యంగా ఈ రైతులు, ముఖ్యంగా విలేజెస్, ఎందుకంటే దొనకొండ అంతా ఈ మొత్తం దర్శి నియోజకవర్గం మొత్తం కూడా గ్రామీణ ప్రాంతం ఎక్కువ ఉండడం ప్రాంతం.
అవును,
సో ప్రధానంగా ఇక్కడ రైతులకి గిట్టుబాటు ధరలు కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని మీ దృష్టికి ఎప్పుడైనా ఎవరైనా తీసుకొచ్చారా ఈ ప్రాబ్లమ్స్ని?
తీసుకొచ్చారండి. రైతులకి గిట్టుబాటు ధరలు లేవు. ఒకవేళ బాగా పండించినా అవి దళారుల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. చాలా చోట్ల చాలా పెట్టారు, ఆ పేర్లు ఈ పేర్లు నేను ఏ పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ చాలా చోట్ల రైతులకి మేలు జరుగుతుంది, వాళ్ళకు మంచి మందులు అందుతున్నాయి అన్నది కూడా ఇదంతా ఫేక్ న్యూసే. వాళ్ళకు విడిగా వెళ్ళిపోతున్నాయి, అవన్నీ పక్కదారి పడుతున్నాయి. దయచేసి రైతులు, నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్కువ ధరకే అందించాలని కోరుకున్నాను. ఇంకో చిన్నది ఏంటంటే దొనకొండలోనే ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా లేదు. దొనకొండ పేరుకే మండలం, అది ఎంత పల్లెటూరు కన్నా దారుణం అంటే అంత దారుణంగా ఉంది. రోడ్లు బాగాలేవు, ఏమీ బాగాలేవు. కాబట్టి నేను నా ఊరు డెవలప్మెంట్ కోసం వేసిన ఈ తొలి అడుగే ఇది అన్నయ్య.
ఓకే, చివరిగా మీ దర్శి నియోజకవర్గ ప్రజలకి మీరు ఈ మీడియా ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
మీరందరూ గమనించాలి, ఇప్పుడు కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా గెలుస్తామా లేదా అనే డైనమాలో ఉన్న అన్నయ్యలందరూ వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించండి. వాళ్ళు గెలుస్తామా లేదా అన్న భయం వాళ్ళలో స్టార్ట్ అయింది. ఎందుకు? మేము ఏ పని చేయలేదు, ఎలా ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాల అనే భయం కూడా వాళ్ళందరికీ ఉంది. కాబట్టి ఇలాంటి టైంలో మీ అందరి అక్కగా, చెల్లిగా, కూతురుగా మీ ముందుకు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా దర్శి నియోజకవర్గం నుంచి రాబోతున్నా. దయచేసి ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి. నేను మీ ఇంట్లో ఆడపిల్లని, మీ ఇంటి ఆడపడుచుని. మన దర్శి డెవలప్మెంట్ అవ్వాలంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను ఎమ్మెల్యేగా గెలవాలి. ఒకసారి ఆలోచించి ఓటేయండి. ఇప్పటిదాకా వచ్చిన నాయకులు ఏం చేశారు అనేది ఆలోచించి ఒకసారి ఆలోచించండి. ఏం డెవలప్మెంట్ అయింది, మన పిల్లల ఫ్యూచర్ ఏంటి, మన బతుకులు ఎలా అధ్వానంగా తయారైనాయి, ఈ సంక్షేమ పథకాల వల్ల మనకు ఒరిగిందేంటి అనేది ఒకసారి ఆలోచించి నన్ను గెలిపిస్తే మీ అందరి మీనమ్మని నేను ఒకసారి నన్ను గెలిపించి చూడండి. మన దర్శి నియోజకవర్గాన్ని ఏ స్టేజ్లోకి తీసుకెళ్తానా అనేది మీకే తెలుస్తుంది. డ్రైవింగ్ స్కూల్ అని ఒకటి పెట్టారు, దాని డెవలప్మెంట్ ఎటు పోయిందో తెలీదు. డిగ్రీ కాలేజ్ కట్టిస్తామన్నారు, అది ఎటు పోయిందో తెలీదు.
వీటన్నిటిని ఒకసారి ఆలోచించండి. రేపు ఓటు అడగడానికి వచ్చిన అన్నయ్యల్ని మీరు అడగాల్సిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మా బజార్ ఏం డెవలప్మెంట్ అయింది, మన దర్శికి మీరు ఏం చేశారు అని ఈ క్వశ్చన్ అడిగి దయచేసి ఆలోచించి చివరిగా ఎవరు మంచి అభ్యర్థి అని మీరు అనుకుంటారో వారికి మాత్రమే ఓటేయండి.
మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏమని విజ్ఞప్తి చేస్తున్నారు? లేకపోతే స్వతంత్రంగా ఎవరన్నా బరిలో దిగేటువంటి వాళ్ళకి మీరు ఎలాంటి మోటివేట్ చేయాలనుకుంటున్నారు?
ఈ 75 ఏళ్ళు దాటిన మన భారత స్వతంత్ర దేశంలో కనీసం మంచినీరు దొరకట్లేదంటే ఇది ఎంత సిగ్గుచేటో తెలుసుకోండి, ఒకసారి ఆలోచించండి. సరైన మంచినీటి వసతి కూడా మనకు లేదు. ఫ్లోరైడ్ నీళ్లు తాగి ఎంతమంది రకరకాల వ్యాధులకు గురవుతున్నారు. కొంతమందిని గమనిస్తే మనం కొన్ని విలేజ్లకు వెళ్తే పళ్ళ మీద గారె బట్టి ఉంటుంది. అది ఎందుకు? ఫ్లోరైడ్ కలిగిన వాటర్ తాగడం వల్ల. ఇలాంటి కనీసం మనం మంచినీరే సరిగా సప్లై చేయలేకపోతున్నామంటే ఎందుకు? ఇది మన అసమర్థత. మనము ఈ అసమర్థత పోవాలంటే ముందు మనలో చైతన్యం కలగాలి. మనలో చైతన్యం ఎలా కలుగుతుంది? స్వతంత్ర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మీరు కొంచెం సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. ప్రతి చోటు నుంచి కూడా ఒక స్వతంత్ర అభ్యర్థి అనే వాళ్ళు వస్తే దేశానికి కొంత మేలు చేసినట్టు ఉంటుంది. మీరు ధైర్యం చేసి ముందడుగు వేయండి. ఓటర్స్లో కూడా మార్పు అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలామంది కూడా నాకు స్వతంత్ర అభ్యర్థి అంటే ఈమె ఎక్కడ గెలుస్తుందిలే అనుకునే వాళ్ళందరూ చాలామంది ఉన్నా కూడా యూత్ సపోర్ట్, ఆడవాళ్ళ సపోర్ట్. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడవాళ్ళకి సపోర్ట్ లేదు. మెయిన్ ఆడవాళ్ళని కించపరిచే మాటలు మన అసెంబ్లీలో వింటున్నాం, రకరకాలుగా మాట్లాడతారు ఒక ఆడవాళ్ళని. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఇలా? మేము లేకుండా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? లేడీస్ ఓట్లు లేకుండా మీరు ఏమైనా గెలిచారా? అసెంబ్లీలో అది అసెంబ్లీనా పందుల దొడ్డా అన్నట్టు తయారైపోయింది. అంత గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు. అసలు యువత కొంత చదువుకున్న వాళ్ళని మీరు గెలిపిస్తే బాగుంటుంది. అక్కడ ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలీదు. వల్గర్ లాంగ్వేజ్ వాడొచ్చా? ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన మీరు ఎలా పడితే అలా ఎలా మాట్లాడతారండి? మీరు ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడే మాటలు అవి ఎంత దూరం వెళ్తాయి? ఒక ఆడపిల్లని ఎలా మాట్లాడతారు మీరు వల్గర్గా, తప్పుడుగా? ఆ మాటలు నేను మాట్లాడాలన్నా కూడా నాకు సిగ్గేస్తుంది. ఒకసారి ఆలోచించి మాట్లాడండి. పైగా ఎమ్మెల్యేగా గెలిపించే వాళ్ళు వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి? పచ్చి పచ్చి బూతులు తిట్టే వాళ్ళని గెలిపిస్తున్నాం. ఎందుకు గెలిపిస్తున్నాం మనం? వాళ్ళతో మనం తిట్టించుకోవడానికా? ఒకసారి ఆలోచించండి. బాగా చదువుకున్న వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని గెలిపిస్తే మన అభివృద్ధి కోసం ట్రై చేస్తారు వాళ్ళు, మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. రౌడీలని, ఆ గూండాలని, దొంగతనాలు చేసేటోళ్ళని, ఇట్లాంటి వాళ్ళని మీరు ఎమ్మెల్యేలను చేస్తే ఇంకా మనం కూడా ఆ పని చేసుకొని బతకాల్సి వస్తుందేమో చివరికి. ఒకసారి ఆలోచించాలి మీరు అందరూ కూడా.
Okay, thank you. ఈరోజు భారతదేశంలో నూతన ఒరవడికి ముందుకు నడుస్తున్నారు. డబ్బే ప్రామాణికంగా నడుస్తున్న రాజకీయాలకు స్వస్తి పలికి యువతని రాజకీయాల్లోకి రావాలి. యువత రాజకీయాల్లోకి రావటం ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని మార్చగలుగుతారు. స్వతంత్ర అభ్యర్థులుగా మేము బరిలో దిగుతున్నాం. మా గెలుపు ప్రజాస్వామ్యానికి మలుపు అంటూ వాళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులందరికీ కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే డబ్బు ప్రామాణికంగా రాజకీయాలు రాకూడదు. అలాగే ఇంకాక మేడం గారు చెప్పినట్టు అసెంబ్లీలో ఒక వాస్తవ విషయం ఏంటనంటే ఆడవాళ్ళ శీలాల గురించి మాట్లాడటానికి అసెంబ్లీకి వెళ్ళాల్సిన పని లేదు. ఇది ముఖ్యమైన విషయం. మన దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత చదువుకోనటువంటి వ్యక్తులు ఆ రోజు వందే మాతర ఉద్యమాన్ని గుండెకి అద్దుకొని బ్రిటిష్ తెల్ల వాళ్ళకు పోరాటం చేశారు. వాళ్ళని అవమానపరచకూడదని కేవలం వయసు మాత్రమే ప్రామాణికంగా పెట్టి ఆ రోజు రాజకీయాలకి 25 సంవత్సరాలు, 27 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే రాజకీయాల్లోకి రావాలని పెట్టారు. కానీ దాన్ని ఆసరాగా చేసుకుని ఈరోజు కొంతమంది బూతులు మాట్లాడేవాళ్ళు, ఆడవాళ్ళ శీలాల గురించి మాట్లాడేవాళ్ళు అసెంబ్లీలో, చట్టసభల్లో పంపిస్తున్నాం. వాళ్ళ మీద పోల్చుకుంటే ఇలా స్వతంత్ర అభ్యర్థులు ఏదో చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తారని.
Thank you so much.
Congratulations madam. మీరు ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank.